ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను కందగడ్డ ఎలా చేయాలో చూపిస్తానండి. ఫ్రై చేస్తున్నాను. కొంతమంది అయితే దీన్ని ఇష్టపడరు, ఇష్టం ఉన్నా కూడా తినలేకపోతారు. ఎందుకంటే ఇది నవ్వు ఎక్కువ వస్తుంది, మనం కోసినా కూడా తిన్నా కూడా. అలా లేకుండా చేసుకోవాలంటే గనక చేతికి ఏమైనా కవర్ కానీ గ్లౌజులు కానీ వేసుకునేసి బాగా నీట్గా పీల్ చేసేయాలి మొత్తము. అలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఇలా వాటర్లో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకున్నాక ఉప్పు వేసుకోవాలి. పసుపు, ఉప్పు, నీళ్ళు వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలండి. ఇది ఉడికించినాక ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వడగట్టేద్దాము. నీట్గా వడగట్టేయాలి, నీళ్ళు ఒక చుక్క కూడా ఉండకూడదు. వడగట్టేసి మళ్ళీ తిరగబాత పెట్టుకోవాలి. ఒక చుక్క నీళ్ళు కూడా ఉండకూడదండి ఇవి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకుని ఆవాలు వేసుకున్నానండి. ఎర్రగడ్డలు, కరివేపాకు పొడి వేసుకున్నాను. ఇప్పుడు కందగడ్డ ఇట్లా ఉడకబెట్టుకున్నాం కదా, కందగడ్డ వేసుకున్నాను. కారం వేసుకున్నామండి. ఇప్పుడు సాల్ట్ ఒక రవ్వ వేసుకుందాం. మేము ముందుగానే వేసి ఉడికించుకున్నాం కదండి. ఇప్పుడు శనగ్గింజల పొడి వేసుకున్నాం. దీంట్లోనే నేను తెల్లగడ్డలు కూడా వేసేసాను.
ఈ కందగడ్డ వచ్చి రోటీలోకి అయితే సూపర్గా ఉంటుంది, చపాతీలోకి అయితే కన్నా అన్నంలో కూడా బాగుంటుందండి. ఇది ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి, మీకు బాగా అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.